Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సో ఈ రోజు అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ బ్యాక్ ఎగ్జాక్ట్ గా నేను మన ఛానల్ ని స్టార్ట్ చేసినానండి, venimaws official అని చెప్పేసి. సో ఈ రోజు ఎగ్జాక్ట్ గా 1 ఇయర్ అవుతుంది. మన ఛానల్ మెయిన్ ఉద్దేశం ఏంటనేది మీ అందరికీ తెలుసు కదండి. అందరికీ ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ షేర్ చేయడమే మన ఛానల్ మెయిన్ ఉద్దేశం అనమాట. ఎందుకంటే అది మేబీ సైబర్ క్రైమ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, లేకపోతే జనరల్ కంటెంట్ కావచ్చు, లేకపోతే మోటివేషనల్ అయి ఉండొచ్చు. కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ దానివల్ల అవతల వాళ్ళకి ప్రయోజనం కలగాలి అన్నదే మన ఛానల్ యొక్క ఉద్దేశము. సో ఈ ఉద్దేశాన్ని నేను కరెక్ట్గా నెరవేరుస్తున్నాను అనేది నాకు నమ్మకము. సో మీ అందరి సపోర్ట్ కూడా నాకు అలాగే అందిస్తూ ఉన్నారు. సో మన ఛానల్లో ఈ 1 ఇయర్లో నాకు తెలిసి దగ్గర దగ్గరగా కొంత దగ్గర దగ్గర ఒక 1000 మంది వరకు నన్ను అప్రోచ్ అయి ఉంటారండి. సో ఇలా నేను అమౌంట్ లూజ్ అయినాను, ఈ అమౌంట్ లూజ్ అయినా ఎలా తీసుకోవాలి వెనక్కి, లేకపోతే ఏం చేయాలి, ఎలా చేయాలి ప్రాసెస్ అని చెప్పేసి దగ్గర దగ్గరగా 1000 మంది అప్రోచ్ అయి ఉన్నారు నన్ను. సో నేను నాకు తెలిసిన ప్రతి ఇన్ఫర్మేషన్ వాళ్ళందరికీ షేర్ చేసినాను. కొంతమంది అమౌంట్ ఆల్రెడీ వెనక్కి తీసుకున్నారు, వాళ్ళ అమౌంట్ కూడా వెనక్కి వచ్చేసిందని చెప్పేసి చెప్పినారు నాకు. సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. సో మన ఛానల్ మెయిన్ సక్సెస్ అవడానికి కారణము మీరే. సో మీరందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని దాన్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ పోస్ట్ చేస్తూ షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ముందు కూడా మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్, మేబీ జనరల్ కంటెంట్ కూడా అందిస్తూ ఉంటాను ఎక్కువగా. దానివల్ల ఏమవుతుందంటే మీ అందరూ కూడా తెలుస్తుంది అనమాట. సో ఇలా కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి, ఎట్లా ఫేస్ చేయాలి వాటిని, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటిని ఎలా ఫేస్ చేయాలని చెప్పేసి సో మీ అందరూ కూడా తెలుస్తూ ఉంటుంది. సో వాటి మీద కూడా ఈ మధ్య ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. సో దయచేసి మీరందరూ నన్ను ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోస్ని, సో that అందరికీ తెలుస్తుంది అనమాట గుడ్ ఇన్ఫర్మేషన్ అనేది. Thank you everyone.